హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారం అయిన మత్స్య అవతారం గురించి వినబోతున్నాం. ఈ కథ సత్యయుగంలో జరిగింది. ఈ అవతారం ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో, ఏమి సందేశం ఇస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. ఒకప్పుడు సత్యయుగంలో సత్యవ్రతుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను నిజాయితీ, ధర్మం పాటించేవాడు. ప్రతిరోజు నదిలో స్నానం చేసి విష్ణువుకు పూజ చేసి భక్తితో గడిపేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక చిన్న చేప అతని చేతిలో పడింది. ఆ చిన్న చేప ఇలా అన్నది, ఓ రాజా, నేను ఒక చిన్న చేపను, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, దయచేసి నన్ను కాపాడు అని అన్నది. సత్యవ్రతుడు దయతో దానిని తన చిన్న కుండలో పెట్టాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ చేప క్షణాల్లో పెద్దదవుతుంది. కుండలో ఇమడకపోవడంతో దానిని ఒక పెద్ద బావిలో వదిలాడు. కానీ అక్కడ కూడా అది మరింత పెరిగిపోయింది. సత్యవ్రతుడు చివరికి ఆ చేపను సముద్రంలో వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ సముద్రంలో వదిలేటప్పుడు ఆ చేప విస్తరించి పెద్ద మత్స్య రూపంలో మారింది. శంఖం, చక్రం, గద, పద్మం వంటి దివ్య చిహ్నాలతో మహావిష్ణువు మత్స్య రూపంలో దర్శనమిచ్చాడు. మహావిష్ణువు ఇలా అన్నాడు, ఓ సత్యవ్రత, 7 రోజుల్లో మహాప్రళయం వస్తుంది. భూమంతా నీటితో మునిగిపోతుంది. నువ్వు ఒక పెద్ద నావను నిర్మించు. అందులో సప్తఋషులు, ఔషధాలు, విత్తనాలు, జీవరాశులు అన్నీ పెట్టాలి. నేను మత్స్య రూపంలో వచ్చి ఆ నావను రక్షిస్తాను. సత్యవ్రతుడు నమస్కరించి ఆజ్ఞను పాటిస్తానని వాగ్దానం చేశాడు. 7 రోజులు గడిచిన తర్వాత మహావర్షాలు కురవడం ప్రారంభమయ్యాయి. సముద్రాలు ఉప్పొంగాయి. పర్వతాలు, భూమంతా నీటిలో మునిగిపోయింది. అప్పుడు సత్యవ్రతుడు సప్త ఋషులతో కలిసి నావలో కూర్చున్నాడు. మహావిష్ణువు మత్స్య రూపంలో ప్రత్యక్షమై తన కొమ్ముతో ఆ నావను కట్టి సముద్రంలో లాగుతూ సురక్షితంగా కాపాడాడు. ఆ సమయంలో హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద నుండి వేదాలను దొంగిలించి సముద్రంలో దాచాడు. మహావిష్ణువు మత్స్య రూపంలో హయగ్రీవుడిని సంహరించి వేదాలను తిరిగి రక్షించాడు. వేదాలను తిరిగి బ్రహ్మదేవునికి అందించాడు. ఇలా సృష్టి రహస్యాలు తిరిగి కాపాడబడ్డాయి. ప్రళయం పూర్తయిన తర్వాత మహావిష్ణువు సత్యవ్రతునికి వరప్రసాదం ఇచ్చి ఇలా అన్నాడు, ఓ సత్యవ్రత, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. నువ్వు వచ్చే మన్వతరంలో మనువుగా పుడతావు. నీ నుండి మానవజాతి తిరిగి ప్రారంభమవుతుంది. అలా సత్యవ్రతుడు వైవస్వత మనువుగా అవతరించాడు. మత్స్య అవతారం ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మత్స్య అవతారం కేవలం ఒక కథ మాత్రమే కాదు, ఇది మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ధర్మం పాటిస్తే, భక్తిని చూపిస్తే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. ప్రళయం వంటి కష్టకాలంలో కూడా విష్ణువు తన భక్తులను వదిలిపెట్టడు. వేదాల రక్షణ ద్వారా జ్ఞానం, సత్యం ఎప్పటికీ నిలిచిపోతుందని చూపించాడు.
ఈ అవతారం జీవరాశుల రక్షణలో నీటి ప్రాధాన్యం ఎంత ఉందో తెలియజేస్తుంది. మత్స్య అవతారం మనకు భక్తి, ధర్మం, సత్యం ఎంత శక్తివంతమైనవో నేర్పుతుంది. మహావిష్ణువు ఎల్లప్పుడూ తన భక్తులను కాపాడతాడు. ఈ విధంగా మత్స్య అవతారం ద్వారా ప్రపంచం మళ్లీ సృష్టి మార్గంలోకి వచ్చింది. ఇది మహావిష్ణువు యొక్క మొదటి అవతారం. మత్స్య అవతారం పూర్తి కథ. ఈ అవతారం మనకు భక్తి, ధర్మం, సత్యం పాటించమని నేర్పిస్తుంది. తదుపరి అవతారం అయిన కూర్మ అవతారం గురించి తెలుసుకోవడానికి మా వీడియోలను తప్పకుండా చూడండి. వీడియోని ఇప్పుడే లైక్ చేసి తర్వాతి అవతారాల గురించి కూడా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much for watching. Have a nice day.